హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి ఈ రోజు ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చూద్దాము. మీకు గనక ఇంకా రైతు బంధు డబ్బులు రాకపోయి ఉంటే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి. మీ జిల్లా పేరు, అలాగే మీకు ఎన్ని ఎకరాల భూమి ఉందనేది కింద కామెంట్లో తెలియజేయండి. మన సబ్స్క్రైబర్లు అయితే చూస్తారు. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు కనుక నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకైతే ఈరోజు సమాచారం అయితే చూసుకోవచ్చు. ప్రస్తుతం అయితే రైతు బంధు డబ్బులు అయితే ఎకరంలోపు ఉన్న రైతులకైతే పడుతున్నాయి జిల్లాల వారీగా. ఈరోజు ఏ జిల్లాల వాళ్ళకు పడ్డాయి, అలాగే ఎందుకు రైతు బంధు డబ్బులు ఇంకా లేట్ అవుతున్నాయి అనేది అయితే, పడని వాళ్ళు కూడా ఏం చేయాలనేది అయితే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో చూద్దాము. ఇంకా టాపిక్లోకి వెళ్తే ప్రస్తుతం అయితే రైతు బంధు డబ్బులు అయితే చాలామంది రైతులకైతే ఇంకా పడలేదు. సో చాలామంది అయితే రైతు బంధు డబ్బుల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం ఎకరంలోపు ఉన్న రైతులకైతే డబ్బులు అయితే రోజు కొన్ని కొన్ని అకౌంట్లకు అయితే డబ్బులు అయితే జమ చేస్తున్నారు. నిన్న కూడా కొంతమంది రైతులకైతే రైతు బంధు డబ్బులు జమ అయ్యాయి, కానీ పూర్తి స్థాయిలో అయితే అవ్వలేదు. ప్రస్తుతం ఎకరం లోపు ఉన్న రైతులకు వేస్తున్నారు కాబట్టి వీళ్ళది పూర్తయిన తర్వాత రెండు ఎకరాల వాళ్ళకి, మూడు ఎకరాల వాళ్ళకి ఇలా విడతల వారీగా వేయడం అయితే జరుగుతుంది. కానీ మనకి ఇక్కడ చూసుకుంటే సాగుతున్న రైతు బంధు అని ఇచ్చారు. మనకైతే ప్రభుత్వం అయితే ప్రస్తుతం చాలా రోజు ఇరవై రోజుల నుంచి అయితే రోజు కొన్ని అకౌంట్లలో డబ్బులు అయితే జమ చేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే పన్నెండు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే వేయడం జరిగింది. ఇంకా పది లక్షల మంది రైతులు అయితే ఎకరంలోపు ఉన్న రైతులు ఉన్నారు. వీళ్ళకు ముందుగా పది ఎకరంలోపు ఉన్న రైతులకు అయిపోయిన తర్వాత మాత్రమే రెండు ఎకరాలు ఉన్న రైతులు, మూడు ఎకరాలు ఉన్న రైతులకు అయితే జమ చేయడం జరుగుతుంది. మనకు మొదటగా అయితే ఎకరంలోపు ఉన్న వాళ్ళకైతే ఎకరానికి ఐదు వేల రూపాయలు చొప్పున ప్రతి ఒక్కరికైతే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. సో వాళ్ళకు కూడా కొంత మొత్తంలో మాత్రమే జమ అవ్వడం అయితే జరుగుతుంది. మొత్తం పూర్తి స్థాయిలో అయితే ఇంకా పూర్తి అవ్వలేదు. ఇక్కడ చూసుకుంటే మనకి సంక్రాంతి వరకు ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ రైతు బంధు డబ్బులు అయితే వేయాలని అయితే ప్రభుత్వం అయితే చాలా ప్రయత్నం అయితే చేస్తుంది. సో మనకి సంక్రాంతి వరకు ప్రతి ఒక్క రైతుకి పాత పద్ధతిలో ఈసారి అయితే ఎలాంటి లిమిట్ లేదు కాబట్టి సో పాత పద్ధతిలో ఎవరికైతే ఎన్ని డబ్బులు అయితే వచ్చాయో అలాగే ఈసారి కూడా వేస్తారు. మనకి కొత్త కొత్త పద్ధతి ప్రకారం మనకైతే వానాకాలం సీజన్ నుంచి అయితే ఉండబోతుంది. సో దానికి సంబంధించి మీరైతే దరఖాస్తులు అయితే చేసుకోవాలి. ఇంకా మీరు దరఖాస్తులు చేసుకోకపోతే మాత్రం దరఖాస్తులు అయితే చేసుకోండి. ఇంకొక మూడు రోజుల టైం మాత్రం సమయం మాత్రమే ఉంది కాబట్టి సో మీకు వచ్చే సీజన్ నుంచి రైతు బంధు డబ్బులు కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా అప్లై చేసుకుంటే మాత్రం ఆ పథకాలు అయితే అమల్లోకి వస్తాయి. అలాగే ఇంకా మిగిలిన పథకాలు కూడా మీకు రావాలంటే మాత్రం సో మీరైతే ప్రజాపాలన సంబంధించి అప్లికేషన్ అయితే ఆ దరఖాస్తు అయితే పెట్టండి. ఇంకా చూసుకుంటే మనకి రైతు బంధు డబ్బులు అయితే రెండు మూడు రోజులలో ఎకరంలోపు ఉన్న రైతులు అయితే పూర్తి అయితే అయిపోతాయి. వీళ్ళది అయిపోయిన తర్వాత మాత్రం రెండు ఎకరాలు ఉన్న రైతులు అయితే పడతాయి. మనకు సంక్రాంతి లోపు అన్నారు కాబట్టి ఇంకా సంక్రాంతికి పది రోజులు ఉంది. సో ఈ పది రోజులలో ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ రైతు బంధు డబ్బులు అయితే పడతాయి. ప్రభుత్వం కూడా ఇప్పటికీ లేట్ అయింది కాబట్టి చాలా ప్రయత్నం అయితే చేస్తుంది వాళ్ళ ఖాతాలలో వేయాలని చెప్పేసి. సో ఈ వీడియోలో మీకు కనుక యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ చేయండి. Thank you for watching.